నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేశాం, హత్యాయత్నాలు చేశాం, ఎంతమందిని నరికినాం, ఎంతమందిని చంపినాం, ఎంతమందిని హాస్పిటల్ పాలు చేశాం, ఎంతమంది కాళ్ళు చేతులు ఎరగదొప్పినాం, ఎంతమందిని రౌడీ షీట్లు ఓపెన్ చేశాం, ఎంతమందికి అక్రమంగా బైండ్ ఓవర్లు కట్టినాము అనేది మీకు తెలుసుంటే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సరే, మాకు ఒక పేపర్ ఉన్నది, సాక్షి పేపరు. మా సాక్షి పేపర్లో మేము ఏ విధంగా అయినా రాసుకోవచ్చు. ఆ రాసింది మాకు డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి సీమరాజా విశ్లేషణ ఖచ్చితంగా చేస్తాడు, అది మీకు అందరికీ తెలుసు. ఇక ఆ వీడియో లేకపోయినట్టయితే, దాడులపై పోలీసులు ప్రేక్షక పాత్ర అంటే ప్రేక్షకులు అంటే చూస్తా ఉన్నారు పోలీసులు అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఎవరు మాట్లాడినారు, ఏంది కథ, మెహర్బానీ ఏందో ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని మండుపాటు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై ఇష్టానుసారంగా tdp దాడులు. మా చెల్లెలు నేడిపి కాకండ్రా, సారీ మా అక్క నేడిపి కాకండ్రా అంటే అమర్నాథ్ గౌడ్ మీద పెట్రోల్ పోసి రగలపెట్టినటువంటి చరిత్ర మన పార్టీ చరిత్ర. మనమే మాట్లాడుకోవాలని దీని గురించి. మనోళ్ళే కొట్టుకొని తెలుగుదేశం వాళ్ళకినంటే ఏడవుతుంది నాదే, మనకు తెలియదా మనం ఎట్లాంటి అవలే పనులు చేస్తాము. కొడాలి నాని గొంతులో కూడా ఒకరు మోగపోయింది, మాట కూడా ఒకరు సరిగా రావడం లేదు. ఎందుకంటే ముందుగానే క్యాన్సర్ కదా, మరి ఏదన్నా ఎక్కువైందా లేదంటే ఎట్టా అనేది కూడా మనకైతే తెలీదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఏం మాట్లాడినారో చూద్దాం. ఆపాల్సిన పోలీసులు ప్రేక్షకులుగా మారడం దారుణం. ఆధారాలతో హైకోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం. బెండి బెండి ఏమవుతుంది బెండి ఇప్పుడు చట్టాలన్నా కోర్టులన్నా ఎంతో గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు మనం. అంటే మన అన్నకు లేకపోయినా, అంటే మన అన్న 5 సంవత్సరాల్లో ఒకరోజు కూడా కోర్టుకు హాజరు కాకపోయినప్పటికీ నేనైతే చట్టాలను గౌరవిస్తాను, ఐపీసీని గౌరవించాలా, రాజ్యాంగాన్ని గౌరవించాలా. జడ్జి గారు ఉన్నారు, మనకు లాయర్లు ఉన్నారు, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా వేయండి, ఎవరు తప్పుంటే వాళ్ళు కఠినంగా శిక్ష అయితే తీసుకుంటుంది, దాని గురించి ఓకే, నో ప్రాబ్లం. ఎస్పీకి విన్నవించేందుకు వస్తున్న నేతల నిర్బంధం విచారకరం అంట. సరే, ఇప్పుడు నేనేం చెప్తానంటే, మనం ఎంతమందిని హౌస్ అరెస్టులు చేయలా, ఎంతమందిని ఇది చేశాము, ఎంతమంది మీద అక్రమంగా కేసులు కట్టాము, సోషల్ మీడియాలో కేసు పెడితే సిఐడిని వాడినటువంటి ఘనత మన ప్రభుత్వం ఉంది. సే అస్సార్ను అవునా కాదా కామెంట్ రూపంలో తెలియజేయండి. chandrababu లోకేష్ల దాడులు ప్రోత్సహిస్తున్నారు అంటే chandrababu లోకేష్లే దాడులకు ప్రోత్సహిస్తున్నారు అని చెప్పి ఒక వాక్యం అయితే మాట్లాడటం జరిగింది పేరు నాని, అదేవిధంగా కొడాలి నాని ఇద్దరు కూడా. నేనేం చెప్తానంటే, chandrababu నాయుడు లోకేష్ గనా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఒక్కసారి చూడండి అంటే మనం ఈ రాష్ట్రం వదిలేసి ఇంకొక రాష్ట్రానికి పోవాలా. ఎందుకంటే మనం మాట్లాడినటువంటి భాష, మనం చేసినటువంటి పనులు, మనం చేసినటువంటి అవినీతి, మనం అక్రమంగా కట్టినటువంటి కేసులు ఇరగదీస్తారు వచ్చి.
chandrababu Naidu అటాటి దానికి ప్రోత్సహించేవాడు కాదు. నాకు తెలిసి వాళ్ళ తనయుడు లోకేష్ కూడా అట్లేం ప్రోత్సహించేవాడు కాదు అని అనిపిస్తుంది నాకైతే. అనిపించేట్టుగా కనుక ఉంటే మనం ఈరోజు ఉండలేం కూడా ఆడ. అర్థమైందా? సో మనకు నోరు ఉండదని చెప్పి మనకేదో మనకు అవినీతి పత్రిక పుత్రిక అయినటువంటి మన సాక్షి ఉండదని చెప్పి మనం ఇష్టానుసారంగా మాట్లాడటం కూడా తప్పేనని నాకైతే అనిపించి నా అభిప్రాయం తెలియజేస్తున్నా. రౌడీలే సీఐలు ఎస్ఐల అవతారం ఎత్తారు, బాధితులకు అందరికీ అండగా ఉంటాం, దాడులు ఆపకపోతే మేము రోడ్లపైకి వచ్చాము, శాంతి భద్రత సమస్య ఎదురైతే పోలీసులదే బాధ్యత. ఓకే, ఇప్పుడు శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి నేను కూడా మాట్లాడాలి. శాంతి భద్రతలు మనం అమరావతిలో ఏ విధంగా శాంతి భద్రతలు మనం నిర్వర్తించినాము, మనము పోలీసు వాళ్ళనే మనం ఏ విధంగా ఉసుగొలిపి పోలీసు వాళ్ళు మేము కొట్టమంటే మనం రౌడీ మూకల్ని తెచ్చి రౌడీ మూకలకు పోలీసు డ్రెస్ చేసి ఏ విధంగా అమరావతి రాజధాని రైతుల్ని ఏ విధంగా వాళ్ళ మీదకి దాడి చేయించినాం, కనీసం మహిళలన్నా చూసామా, సంటి బిడ్డలు ఉన్నారని చూసామా, మనం ఏ విధంగా చేసాము? మనకు ఇటువంటి ఈ వార్త మన పేజీలో మన పేపర్లో రాయాల్సింది కాదు అనేది నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా నేనేం చెప్తానంటే తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా మనంత బఫూన్లు అయితే కాదు. మన పార్టీలో ఉన్నంత బఫూన్లు మనోళ్ళు ఏ విధంగా గొంతులు కోసారు, మనోళ్ళు ఏ విధంగా అక్రమాలు చేశారు, అవినీతి చేశారు, ఎవరున్నా పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా కొట్టినటువంటి వ్యక్తులు మన పార్టీలో ఉన్నారు. కాబట్టి మనం ఇటువంటి అంత సాంప్రదాయని శుద్ధపూసని మాటలు మాట్లాడొద్దని తెలియజేసుకుంటూ మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.